గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు Sri Suryanarayana Swamy వారి దివ్యమంగళ రూపాన్ని ఆ స్వామి దేవేరులతో సహా దర్శించుకుని అపూర్వమైన ఆధ్యాత్మిక అనుభూతికి లోనవుతారు.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరం. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
స్వామి ఇక్కడ ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా దేవేరులతో సుందర సమ్మోహన రూపుడిగా దర్శనమిస్తాడు. త్రిమూర్త్యాత్మకమైన భగవత్మూర్తిగా ఏకైక శ్రీవైష్ణవ సంప్రదాయ ప్రసిద్ధమై Sri Suryanarayana Swamy ఇక్కడ ఈ ఆలయంలో పూజలందుకుంటున్నాడు.
కరుణించు జనజీవన శ్రీ సూర్యనారాయణ శ్రీ ఆదినారాయణ.
స్వామివారి పాదాల చింతనే ప్రధాన విగ్రహాల ముందు ఉత్సవ విగ్రహాలు భక్తులకు దర్శనమిస్తాయి. ఈ క్షేత్రంలో Sri Suryanarayana Swamy కేవలం నవగ్రహాలకు నాయకుడైన వానిగా కాక వేద ఇతిహాస ప్రమాణాలననుసరించి స్వయం నారాయణుడిగా పాంచరాత్రాగమ సంప్రదాయంగా అర్చనలను అందుకుంటున్నాడు. వంశపారంపర్య అర్చకులు ఈ ఆలయంలో ప్రతినిత్యం స్వామివారికి అర్చనలు, అభిషేకాలు నిర్వహిస్తుంటారు. స్వామికిచ్చిన హారతులను భక్తులు తమ కనులకద్దుకొని తీర్థప్రసాదులను, షఠగోప ఆశీర్వచనాలను స్వీకరిస్తారు. భక్తులు గర్భాలయంలో కొలువుదీరిన Sri Suryanarayana స్వామిని దర్శించుకొని అలౌకికమైన ఆనందానికి లోనవుతారు. వంశపారంపర్య అర్చకుల ద్వారా తరతరాలుగా నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ మహోత్సవాలు Sri Suryanarayana స్వామికి నిత్య వేదపారాయణతో జరుగుతున్నాయి. గర్భాలయానికి ముందున్న ఈ మంటపంలోనే Sri Suryanarayana Swamy ఉత్సవమూర్తులను ప్రత్యేక పీఠంపై ఉంచి భక్తులు అందుబాటులో దర్శించుకునే భాగ్యాన్ని ఈ ఆలయంలో కలిగిస్తున్నారు.
రాష్ట్రేతర దేశ విదేశాల భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి ఇష్టకామ్యార్థ సిద్ధినొంది పునః స్వామి దర్శనాన్ని కావించుకుంటున్నారు.
నారాయణ.
ఈ ఆలయంలో వార్షికోత్సవం రోజున గర్భాలయంలోని ప్రధానమూర్తులైన శ్రీ సూర్యనారాయణమూర్తికి తన ఇరు దేవేరులైన ఉషా, పద్మిని, ఛాయా, సంజ్ఞా దేవేరులకు స్నానాలను, అభిషేకాలను నిర్వహిస్తారు.
ఈ ఆలయంలో ప్రతి ఆదివారంతో పాటు వివిధ పర్వదినాలలో స్వామితో పాటు ఉషా, పద్మిని, ఛాయా సంజ్ఞల ఉత్సవమూర్తులకు అత్యంత ఘనంగా పూజలు, అభిషేకార్చనలు నిర్వహిస్తారు.
ప్రతి ఆదివారం ఆలయ ప్రధాన మండపంలో Sri Suryanarayana Swamy వారి ఉత్సవమూర్తులను నిలిపి పంచామృతాలతో అభిషేకాదులు జరిపిస్తారు. భక్తులు ప్రత్యేకించి విరివిగా ఈ అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటారు.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర.
స్వామివారికి స్వయంగా పూజలు, అభిషేకాలు నిర్వర్తించుకుంటారు.
అశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మ.
పళ్ళెంలో ఉత్సవమూర్తులను క్షీరజలాలతో అభిషేకించి విగ్రహాలకు పట్టువస్త్రాలు కట్టబెట్టి పుష్పాది అలంకరణలు గావించి తోరణగతులైన స్వామికి దేవేరుల సహితంగా అర్చనలు, పూజలు గావించి భక్తులకు కుంకుమ తిలక ధారణం, శఠగోప ఆశీర్వాదం, హారతులు, తీర్థప్రసాదులను అందిస్తారు.
Sri Suryanarayana Swamy వారి ఆలయ ప్రాంగణం అనేక దేవతా మందిరాలకు నిలయం. ఆధ్యాత్మిక అనురక్తిని ప్రోధి చేసే ఆయా ఆలయాల దర్శనం సకల శుభదాయకం. ఆయా దేవీ దేవతల మందిరాలను దర్శించుకుని తరిద్దాం రండి.
గర్భాలయానికి ముందున్న మంటపంలో గర్భాలయ ద్వారానికి కుడివైపున శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సన్నిధి నెలకొని ఉంది. ఇక్కడ నారాయణుడు లక్ష్మీ సమేతుడై భక్తులకు దర్శనమిస్తాడు.
శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి.
భక్తులు స్వామికిచ్చిన హారతులను గైకొంటారు.
నారాయణ నారాయణ హరి.
గర్భాలయ ద్వారానికి ఎడమవైపున శ్రీ సత్యనారాయణ స్వామి వారి సన్నిధి నెలకొని ఉంది.
ఓం శ్రీ సత్యనారాయణ.
ఇక్కడ స్వామివారిని భక్తులు అర్చించుకొని పూజించుకుంటారు.
ఓం శ్రీ
స్వామికిచ్చిన హారతులను గైకొని తీర్థప్రసాదులను స్వీకరిస్తారు.
ఓం శ్రీ సత్యనారాయణాయ నమః. ఓం శ్రీ సత్యనారాయణ.
శ్రీ రమా సత్యనారాయణ స్వామి మందిరం చెంతనే ఎడమవైపు ఉన్న గోడకు గల చిన్న మందిరంలో శ్రీ గణపతి స్వామి దర్శనమిస్తారు. తొలి పూజలందుకునే గణనాథుడు ఇక్కడ ప్రతినిత్యం పూజలందుకుంటున్నాడు.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
Sri Suryanarayana Swamy వారి గర్భాలయానికి అభిముఖంగా ఉన్న ధ్వజస్తంభ పీఠభాగాన శ్రీ గరుడాళ్వార్ సన్నిధి ప్రత్యేకంగా కనిపిస్తుంది. స్వామివార్ల దర్శనానంతరం భక్తులు గరుడాళ్వార్ సన్నిధిని చేరుకుని ప్రణామాలు అర్పించుకుంటారు.